కొన్ని సీన్స్ రాఘవేంద్ర గారు డైరెక్షన్లో మేమందరం యాక్ట్ చేసాం. అలాగే సుధీర్ ఈ సినిమాలో ఒక అద్భుతమైన క్యారెక్టర్ అద్భుతంగా చేశారు. అలాగే దీపికా గారు ఈ సినిమాలో ఒక హీరోయిన్ ఆమె. సో మీ ఎక్స్పెక్టేషన్లో ఇప్పుడు దాకా సాంగ్స్ ఏమైనా చూసారా మీరు? చూడలేదా? ఎలా ఉన్నాయి? అమ్మ నా బత్తాయి మీరు చెప్పాలి కదా మరి. కాబట్టి ఈ సినిమాలో ఒక అద్భుతమైన క్యారెక్టర్, నా క్యారెక్టర్ ఇంకా ఎక్కడ రివీల్ చేయలేదు. సినిమాలో అద్భుతమైన క్యారెక్టర్, డాన్ క్యారెక్టర్ నాది. సో సినిమా చాలా బాగుంది, అద్భుతమైన కామెడీ, మంచి సాంగ్స్, మీరందరూ చూడాలి. అలాగే సుధీర్ని మీరందరూ బాగా ప్రేమిస్తారు. ఈ సినిమాని కూడా బాగా ప్రేమించండి, అతనికి ఒక పెద్ద హిట్ ఇవ్వాలని. అలాగే మా ప్రొడ్యూసర్ ఎక్కడైనా మా వెంకట గారికి, అలాగే సాయిబాబా గారికి, డైరెక్టర్ గారికి, మా గురువు గారు రాఘవేంద్ర గారి బ్యానర్కి అద్భుతమైన విజయాన్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి జై పవర్ స్టార్. Thank you.